Hi friends, welcome to my channel. అమర్ ఇంటికి వచ్చి ఒక పండితులు ఇలా చెప్తూ ఉంటారు, నేను చెప్పే విషయం వింటే మీరు ఆశ్చర్యపోతారు అని అంటూ ఉండగా ఏంటా అది అని అందరూ ఎక్సైటింగ్గా చూస్తుంటారు. అప్పుడు ఆ పండితుడు ఇలా చెప్తూ ఉంటాడు, ఈ ఇంటి పెద్ద కోడలు ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉంది అని అనగానే అందరూ షాక్ అవుతూ అతని వైపు చూస్తూ ఉండగా మళ్ళీ అతను ఇలా చెప్తూ ఉంటాడు, ఆ ఆవిడ బౌద్ధికంగా మీ అందరి నుండి దూరం కావచ్చు, కానీ ఆత్మగా మారి ఈ ఇంటిలోనే తిరుగుతూ ఉంది, ఈ ఇంటి చుట్టుపక్కల్లోనే తిరుగుతూ ఉంది, ఈ ఇంట్లో వాళ్ళని అంటి పెట్టుకునుంది అని ఆ పండితులు పదే పదే చెప్తుండగా అమర్ అంటే ఆరు ఇక్కడే ఉందా అని అనగానే అవును ఇక్కడే ఉంది అని ఆ పండితులు చెప్తుంటాడు. పండితులు మాట విన్నా బాగి కూడా షాక్ అవుతూ ఉండగా ఇక విండోల నుండి చూస్తున్న ఆరు గుప్తా కూడా నమ్మలేకపోతారు పండితులు ఎలా నిజాలు చెప్తారా అని. ఇక ఒక్కసారిగా అమర్ బయటికి వచ్చి ఆరు ఆత్మ తనతో మాట్లాడినవి, తనని టచ్ చేసినవి, తనని ఓదార్చినవి, గుడ్ మార్నింగ్ చెప్పిన విషయాలు అన్నీ గుర్తు తెచ్చుకొని ఒక కార్ దగ్గరికి వెళ్ళి ఆరు అని పిలవగానే వెనకాల నుండి ఆరు అమర్ వైపు చూస్తుంది. ఇక ఆరు ఆత్మ అన్న విషయం బాగి తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.